కాకినాడ జిల్లా అనపర్తి నియోజకవర్గం పెదపూడి మండలంలో వినాయక చవితి ఉత్సవాలను శాంతియుతంగా, ప్రశాంత వాతావరణంలో నిర్వహించుకోవాలని పెదపూడి ఎస్ఐ తులసిరామ్ ప్రజలకు విజ్ఞప్తి చేశారు. పెదపూడి పోలీస్ స్టేషన్లో మీడియా సమావేశంలో ఎస్ఐ తులసిరామ్ మాట్లాడుతూ, మండలంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రజల సహకారంతో వినాయక చవితి ఉత్సవాలు విజయవంతంగా జరగాలని సూచించారు. గణేష్ ఉత్సవాలు నిర్వహించబోయేవారు ముందుగా కమిటీగా ఏర్పడి ప్రభుత్వం ప్రవేశపెట్టిన సింగిల్ విండో విధానం ద్వారా అనుమతులు పొందవచ్చునని తెలిపారు. ఈ విధానం ద్వారా మండపాల ఏర్పాటు, ఊరేగింపులు, నిమజ్జనాలకు సులభంగా అనుమతులు లభిస్తాయని స్పష్టం చేశారు. అలాగే మండపాల ఏర్పాటుకు ఎటువంటి అదనపు చలానాలు చెల్లించనవసరం లేదని ఆయన పేర్కొన్నారు. ఉత్సవాలను శాంతియుతంగా, ఎటువంటి అల్లర్లు లేదా ఘర్షణలకు తావు లేకుండా జరిపేందుకు ప్రజలంతా పోలీసులకు సహకరించాలని ఎస్ఐ తులసిరాం పిలుపునిచ్చారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ఎస్ తులసిరామ్. నేను పెద్దపూడి పోలీస్ స్టేషన్ సబ్ ఇన్స్పెక్టర్గా వర్క్ చేస్తున్నాను. ప్రజలందరికీ కూడా ఆ, అడ్వాన్స్గా వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఈ వినాయక సంబ చవితికి సంబంధించి ఎవరైతే ప్రజలు ఉన్నారో, బయట పందిళ్ళు ఏర్పాటు చేస్తున్నారో అందరూ కూడా ఆ, ఆన్లైన్లో ఏదైతే పోర్టల్ ఉందో ఆన్లైన్ పోర్టల్లో మీరు కనుక అప్లై చేస్తే, అప్లై చేసిన ట్వంటీ ఫోర్ అవర్స్లో దానికి పర్మిషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇది పర్మిషన్ అనేది ఫ్రీ ఆఫ్ కాస్ట్ కింద ఇవ్వడం జరుగుతుంది. ఎవరు కూడా ఎక్కడ ఆ, ఈ చలాన్ ఈ చలాన్ కానీ ఏది కానీ తీయాల్సిన అవసరం లేదు. ప్రజలందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకోవాలి. అదేవిధంగా ఈ ఏదైతే పందిళ్ళు ఉన్నారో ఆ పందిళ్ళ దగ్గర ఆ, ఖచ్చితంగా కూడా ఇరవై నాలుగు గంటలు కనీసం ఒక ఇద్దరు వ్యక్తులు పందిళ్ళలో ఉండే విధంగా ఏర్పాట్లు చేసుకోవాలి. అదేవిధంగా సీసీ కెమెరా సర్వేలెన్స్ కూడా ఏర్పాటు చేసుకోవాలి. పందిళ్ళ దగ్గర ఈ ఎటువంటి సినిమా పాటలు కానీ లేదంటే డాన్సులు కానీ ఎటువంటి నిరాకరించబడ్డాయి, వాటికి పర్మిషన్ లేదు. అందరూ కూడా ప్రజలందరూ కూడా భక్తి శ్రద్ధలతో వినాయక చవితిని చక్కగా జరుపుకోవాలని చెప్పి తెలియపరుస్తున్నాను.